దుగ్గిరాల పద్మభూషణ్ గుర్రం జాషువా స్మారక కళా పరిషత్ ఆధ్వర్యంలో గుర్రం జాషువా నూట ముప్పైవ జయంతి వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్న జాషువా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కళా పరిషత్ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ పెద్దిటి యోహాన్, గౌరవ సలహాదారు షేక్ సుబానీ, చీలి రాజశేఖర్, పులివర్తి సుమన్, మున్నంగి ముత్తయ్య, చీలి రమేష్, తోడేటి అశోక్, మున్నంగి పరసుద్దారావు, ఉన్నం రత్నాకర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగాను యోహాను, సుబానీ మాట్లాడారు.
మహాకవి గుర్రం జాషువా పద్దెనిమిది వందల తొంభై ఐదులో జన్మించి ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో ఆయన మరణించిన ఆయన రచనలు ఫిరదౌసి, ఆ రీతిగానే స్వప్నకథ, కాన్ కాందిశీకుడు, గబ్బిలం ఇలాంటి రచనల మహాకావ్యాలు. ఈ కావ్యాలన్నీ కూడా ఆయనకు పద్మభూషణ్ అనే బిరుదు తెచ్చిపెట్టినవి. ఆ మహాకవి ఈ రోజు మన మధ్య లేకపోయినా ఆయన జయంతిని మనం ఈ రోజు ఘనంగా జరుపుకుంటున్నాం.
కవి కోకిల, పద్మభూషణ్, కవి సామ్రాట్ గుర్రం జాషువా గారి నూట ముప్పై జయంతి సందర్భంగా ఈరోజు ఆ మహానుభావులకి మేమందరం ఘన నివాళులు అర్పించడం జరిగింది. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి తన రచనలతో ఆయన నిరంతర పోరాటం జరిపిన వ్యక్తి.